ఓం శ్రీమాత్రే నమః. గరుడ పురాణం ప్రకారం ఏ లింగాన్ని పూజిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. గరుడ పురాణంలో అనేక ద్రవ్యాలతో శివలింగాన్ని చేసుకుని పూజిస్తే ఆయా ఫలాలు పొందవచ్చని చెప్పబడింది. గంధలింగం రెండు పాళ్ళు కస్తూరి, నాలుగు పాళ్ళు చందనం, మూడు పాళ్ళు కుంకుమ కలిపి శివలింగాన్ని చేసి పూజిస్తే శివ సాయుధ్యం వస్తుంది. పుష్పలింగం వాసన గల పుష్పాలతో లింగం తయారు చేసి పూజిస్తే భూమిని రాజ్యాన్ని పొందవచ్చుట. గోశకలింగం స్వచ్ఛమైన ప్రదేశంలో కపిల గోవుల పేడతో శివలింగం చేసి పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. నాలుకాలింగం ఇసుకతో లింగం చేసి పూజిస్తే విద్యాధరత్వం, తదుపరి శివ సాయుధ్యం కలుగుతుంది. యవ గోధుమ శాలిజలింగం జొన్నలు, గోధుమలు, బియ్యం కలిపి పిండి పట్టించి ఆ పిండితో లింగం తయారు చేసి పూజిస్తే పుత్రలాభం కలుగుతుంది, ధనం వర్ధిల్లుతుంది. సీతాకండలింగం పటిక బెల్లంతో శివలింగాన్ని చేసి పూజిస్తే ఆరోగ్యం కలుగుతుంది. లవణలింగం హరతాళం త్రికటుకాల చూర్ణంలో ఉప్పు కలిపి లింగం చేసి పూజిస్తే వశీకరణ శక్తి వస్తుంది. తిలపిష్టలింగం నువ్వులను రుబ్బి ముద్దతో శివలింగం చేసి పూజిస్తే కోరికలు నెరవేరుతాయి. భస్మలింగం భస్మలింగ పూజ సర్వఫలప్రదం. గుడలింగం బెల్లంతో గాని పంచదారతో కానీ చేసి పూజిస్తే సుఖాలన్నీ కలుగుతాయి. వంశాంకురలింగం వెదురు చిగుళ్లతో లింగం తయారు చేసి పూజిస్తే వంశం నిలుస్తుంది. పిండిలింగం విద్యాప్రదం. దది దుగ్ధలింగం పెరుగులో నీళ్లు ఒత్తి లింగం చేసి పూజిస్తే సంపద సుఖం వస్తాయి. ధాన్యలింగం ధాన్యప్రదం. ఫలలింగం ఫలప్రదం. దాత్రీలింగం ఉసిరికాయలతో లింగం చేసి పూజిస్తే ముక్తిప్రదం. నవనీతలింగం అంటే వెన్నతో చేసిన లింగం, దీనివల్ల కీర్తి సౌభాగ్యకరం. దూర్వాకుండజలింగం అంటే గరికలింగం, అపమృత్యు నివారకం. కర్పూరలింగం ముక్తిప్రదం. అయస్కాంతలింగం అయస్కాంతాన్ని లింగాకారంగా చేసి పూజిస్తే సిద్ధిని కలిగిస్తుంది. మౌఖిక లింగం ముత్యాల భస్మంతో చేసిన లింగం సౌభాగ్యాన్నిస్తుంది. సువర్ణలింగం బంగారు లింగం మహాముక్తిప్రదం. రాజతలింగం వెండి లింగం సంపత్కరం. పిత్తలింగం కాస్యలింగం ఇత్తడి కంచు లింగాలు ముక్తినిస్తాయి. కాంస్యలింగం ముక్తినిస్తుంది. ఆయసలింగం సీసలింగం త్రపులింగం శత్రునాశకాలు. అష్టధాతులింగం సర్వసిద్ధిప్రదం. అష్టలోహలింగం కుష్ఠవ్యాధిహరం. వైడూర్యలింగం శత్రుగర్వ నివారకం. స్ఫటికలింగం సర్వకామప్రదం. పాదరసలింగం మహేశ్వర్యప్రదం. సీసం, శంఖం, ఇనుము, గాజు మున్నగు వాటితో తయారు చేసిన లింగాలు కలియుగంలో వాడకూడదు. లింగ పూజ అంటే పార్వతీ పరమేశ్వరులకు పూజ.